సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బిజెపి కనుసన్నల్లో నడుస్తున్న ఎలక్షన్ కమిషన్ బీహార్లో చేస్తున్న అరాచకాలను వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కలిసి పోరాడాలని పిలుపునిచ్చారు.
సిపిఎం కేంద్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం బీహార్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ, ప్రజా హక్కులను కాలరాస్తూ కేంద్ర ఎన్నికల కమిషన్ ఒక రకంగా పక్షపాత ధోరణికి పూనుకొని కేంద్ర ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తూ 65 లక్షల ఓట్లను రద్దు చేయటాన్ని నిరసిస్తూ సిపిఎం కేంద్ర కమిటీ ఈ పిలుపునివ్వటం జరిగింది. ఇప్పటికే ప్రజాస్వామ్యం అపహాస్యం చేసే పద్ధతిలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను తీసుకుంటా ఉంది. అందులో భాగంగా స్వతంత్ర సంస్థలైనటువంటి ఎన్నికల సంస్థలను కూడా దుర్వినియోగం చేయటం అనేది అత్యంత సిగ్గుసేటైనటువంటి విషయంగా ప్రజాస్వామ్యం గర్విస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం పారదర్శకంగా ఉండాలి. తొలగించినటువంటి 65 లక్షల ఓట్లకు సంబంధించినటువంటి వివరాలు ప్రజలకు వివరించవలసిన అవసరం ఉన్నది. ఎస్సీ కాన్స్టిట్యున్సీలలో ఈ ఓట్లు తొలగింపు జరిగినాయి, ప్రతిపక్షాల ఓట్లు తొలగిపోయినాయి, ముస్లింల ఓట్లు తొలగిపోయినాయి. బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైతే ఓటు వేస్తారని భావిస్తారో వాళ్ళకి ఎటువంటి అనుమానాలు వచ్చినా సరే అటువంటి ఓట్లని మొత్తం కూడా తొలగించటం అనేది జరిగింది. కొత్త కొత్త రూల్స్ని పెట్టి ఆ ఓట్లని తొలగించడానికి కేంద్ర బీజేపీ ఇచ్చినటువంటి డైరెక్షన్లో ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం పైన ఇటీవల జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో ప్రధాన ప్రతిపక్షాలు, ప్రతిపక్ష పార్టీలు, ప్రజాస్వామికవాదులు ఎన్ని ప్రశ్నలు వేసినా సరే కేంద్ర బీజేపీ ప్రభుత్వం నోరు విప్పటం లేదు, ప్రధానమంత్రి గారు నోరు తెరిచి మాట్లాడట్లేదు, అమిత్ షా గారు నోరు తెరిచి సూటిగా సమాధానం చెప్పడం లేదు. అందుకోసం ఇటువంటి ప్రజాస్వామ్య విరుద్ధ ప్రక్రియలకు వ్యతిరేకంగా ఈనాడు దేశవ్యాప్తంగా వ్యక్తమవుతున్నటువంటి ఈ నిరసన జ్వాలలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల సంఘం తన నిర్ణయాన్ని పునఃపరిశీలన చేయవలసిన అవసరం ఉన్నది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా ఎట్లయినా గెలవాలి అనేటటువంటి ఒక దురుద్దేశంతో ప్రజాస్వామ్య హక్కులని కాలరాయటం ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి నిర్ణయాలే మీరు కనుక కొనసాగిస్తే ప్రజాగ్రహానికి గురికాక తప్పదు అని చెప్పేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు, లౌకిక పార్టీలు ప్రజల్ని చైతన్యం చేసుకుని ప్రజా సంక్షేమం దిశగా ప్రజా హక్కులని కాపాడుకోవడానికి.